చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసం పుష్యమాసం. పుష్య అనే మాటకు పోషణ శక్తి కలిగింది అని అర్థం. పుష్యమాసం శీతాకాలం. ఆధ్యాత్మికంగా జపతపాదులు, ధ్యాన పారాయణలకు శ్రేష్టమైన మాసం. పితృదేవతలను పూజించి అందరూ దోషరహితులయ్యే పుణ్యమాసం పుష్యమాసం. పుష్య పౌర్ణమి వేదాధ్యయానికి చాలా విశిష్టమైనది. దక్షిణాయనం ఈ పుష్యమాసంతోటే ముగుస్తుంది. ఉత్తరాయణం కూడా ఈ పుష్యమాసంలోనే ప్రారంభమవుతుంది. ముక్కోటి ఏకాదశి, భోగి, మకర సంక్రాంతి మొదలైన ముఖ్య పండగలు కూడా ఈ పుష్యమాసంలోనే వస్తాయి. అయ్యప్ప స్వామి దీక్ష 40 రోజుల్లో ఎక్కువ రోజులు పుష్యమాసంలోనే ఉంటాయి. దైవారాధనకు ప్రాముఖ్యత ఉన్న మాసం పుష్యమాసం. శ్రావణ పౌర్ణమి మొదలుకొని పుష్య పౌర్ణమి వరకు వేదాలు, మంత్రాలు నేర్చుకోవడానికి అనువైన సమయం. విష్ణువుకి ఇష్టమైన మాసం ఆశ్వీజం, శివునికి ఇష్టమైన మాసం కార్తీకం. అలాగే పుష్యమాసం శనీశ్వరుడికి ఇష్టమైన మాసం. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం పుష్యమి. ఈ నెలంతా శనీశ్వరుణ్ణి పూజించటం వల్ల శని ప్రసన్నుడై శుభాలను కలిగిస్తాడు. ఏలిన నాటి శనితో బాధపడేవారు ఈ మాసంలో రోజు ఉదయాన్నే స్నానం చేసి శనీశ్వరుణ్ణి భక్తితో ప్రార్థించాలి. పౌర్ణమి రోజు శనికి తైలాభిషేకాన్ని జరిపించి నువ్వులు దానాన్ని ఇవ్వాలి. ఆయనకు ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో భాగంగా చేసుకోవాలి. దీని వెనుక శాస్త్రీయ కోణం కూడా ఉంది. ఈ రెండు పదార్థాలు మనిషి ఒంట్లో వేడిని పెంచి చలి నుంచి రక్షిస్తాయి. శని ధర్మదర్శి, న్యాయం, సత్యం, ధర్మాలను ఎత్తి చూపిస్తాడు. సర్వ ప్రాణుల సమస్త విశ్వప్రేమను, పవిత్రతను ఉద్ధరిస్తాడు. ఈ నెలలో నువ్వులు సేవించి నియమ నిష్టలు పాటిస్తే శని అనుగ్రహాన్ని పొందవచ్చు. గరుడ పురాణంలో నాభిస్థానం శని స్థానం అని చెప్పబడింది. ఎప్పుడు శరీరంలోని నాభి ప్రదేశాన్ని శని ప్రదేశంగా చెప్పారో అప్పుడే ఈ ప్రదేశానికి ఉన్న ప్రాముఖ్యత అంతటికీ శని ప్రభావమే కారణం అని తెలుసుకోవాలి. పుష్యమాసం తొలి అర్ధభాగంలో విష్ణుమూర్తిని పూజించాలి. పుష్యశుక్ల విధి నుంచి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే సౌందర్యం లభిస్తుంది. సోమవారాల్లో శివుడిని మారేడు దళాలతోనూ, ఆదివారాల్లో సూర్యుడిని జిల్లేడు దళాలతోటి పూజించాలి. శుక్లపక్ష షష్ఠి రోజు తమిళులు కుమారస్వామిని పూజిస్తారు. శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున పితృదేవతలను పూజించాలి. ఈ మాసంలో శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుంది.
పుష్యమాసంలో వస్త్రదానం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. చలితో బాధపడేవారిని ఆదుకోవడమే ఈ నియమం వెనుక ఉన్న సదుద్దేశం. పుష్యమాసంలో వచ్చే పెద్ద పండుగ సంక్రాంతి. సంక్రాంతి ముందు జరుపుకునే పండుగ భోగి. భోగి రోజు చీకటితోనే లేచి చలిమంటలతోటి చీకట్లను పారదోలుతారు. దక్షిణాయనానికి ధనుర్మాసానికి ఆఖరి రోజు ఇది. వైష్ణవ ఆలయాల్లో గోదా రంగనాథుల కళ్యాణాన్ని కన్నుల పండుగగా జరుపుతారు. మరునాడు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే దినమే మకర సంక్రాంతి. ఈ రోజు నుంచి భక్తులంతా పరమ పవిత్రంగా భావించే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. సంక్రమణం రోజు రాత్రిపూట భోజనాన్ని చేయకూడదు. సంక్రాంతి రోజు శివుణ్ణి ఆవునేతితో నువ్వుల నూనెతోనూ అభిషేకిస్తే దరిద్రం తొలగిపోయి సకల భోగభాగ్యాలు కలుగుతాయి. సంక్రాంతి మరుసటి రోజు కనుమ పండుగ చేస్తారు. ఈరోజు ధాన్యరాశులను, వ్యవసాయంలో సహకరించే పశువులను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజిస్తారు. పుష్య బహుళ ఏకాదశిని విమల ఏకాదశి, సఫల ఏకాదశి, షటిల ఏకాదశి, కళ్యాణ ఏకాదశి అని పిలుస్తారు. సున్నిపిండితోటి ఒంటిని రుద్దుకొని నువ్వులు కలిపిన నీటిలో స్నానం చేయడం, నువ్వుల్ని ఆహారంలో భాగంగా తీసుకోవడం, తిలాదానం చేయడం ఈ ఏకాదశి రోజు చేస్తారు. ఈ మాసంలో ఆఖరి రోజైన అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. ఈ రోజు నదీ స్నానాలు చేసుకుని దైవ దర్శనాన్ని చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల శుభాలు కలుగుతాయి. పితృతర్పణాలు, వారి పేరుతోటి అన్నదానాలు చేస్తే విశేషించి పుణ్యఫలంతో పాటు పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. పుష్యమాసంలో సూర్యోదయ సమయాన ప్రసరించే సూర్యకాంతి అద్భుతమైన యోగ చైతన్యాన్ని ప్రసాదిస్తుంది. పుష్యమి చాలా అద్భుతమైన నక్షత్రం. ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుడు దక్షిణాన్ని నుంచి ఉత్తర దిశగా పయనాన్ని సాగిస్తాడు. అంటే ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తాడు. మనలోని ప్రాణశక్తి బలాన్ని కూర్చుకునే సమయం ఇది. సూర్యకిరణాలయందు ఒక ప్రత్యేకమైన హిరణ్మయమైన కాంతి ఉంటుంది. అది మన బుద్ధిని ప్రచోదనం చేస్తుంది. మనస్సులోని అశుభాలను ఆ కాంతి హరింపజేస్తుంది. బుద్ధి బలాన్ని, ప్రాణ బలాన్ని పుష్టిగా పొందగలిగే మాసం పుష్యమాసం.